హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు నేను రాజ్మా మిల్ మేకర్ కాంబినేషన్లో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కర్రీ చూపిస్తున్నానండి. దానికోసం ఒక కప్పు రాజ్మా ఒక 7 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను, ఒక 7 గంటలు. ఒక కప్పు టమాటా పీసెస్, ఒక cup onions, half cup meal maker వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి, గోరువెచ్చని నీళ్ళలో. సో ముందుగా మనం రాజ్మాని అయితే ఉడికించుకోవాలి. దానికోసం కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం వాటర్. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 7 to 8, 7 నుంచి 8 విజిల్స్ అయితే రాణించుకోవాలండి. ఎన్ని విజిల్స్ అనేది కాదు, పర్ఫెక్ట్గా ఉడికిపోవాలన్నమాట. మనం చేత్తో నొక్కితే మంచి ఫైన్గా 2 పీసెస్ అవ్వాలి. సో మనకి అవి ఉడికే లోపల మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆనియన్స్ అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పలుకులు ఉండే విధంగా మిక్సీ పట్టుకోండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. లైట్గా ఉండాలండి, మరీ పెద్ద పీసెస్ కాకుండా పచ్చిగా పట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో టమాటాను కూడా మనం ప్యూరీ చేసుకోవాలి. నేను ఈ కర్రీ కోసం కొన్ని టమాటా పీసెస్ కూడా ఉంచుకున్నాను కదండి. మీకు కావాలనుకుంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా ఉంచుకోండి. తింటున్నప్పుడు మధ్యలో కొంచెం డిఫరెంట్గా తగులుతూ ఉంటాయి. ఆనియన్స్ కన్నా టమాటానే బెస్ట్ నన్ను అడిగితే. సో కర్రీ కోసం మసాలా దినుసులు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 లవంగా, 2 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క, అనాస పువ్వు, 1 బిర్యానీ ఆకండి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి అక్కడ 2 ఉన్నాయి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. సో ఒక బాండి పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. నేను ఎక్కువ ఆయిల్ వాడట్లేదండి, నూనె. కొన్ని కర్రీస్ కంటే తప్పదు, కొన్నిటికి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా సరే టేస్ట్లో మాత్రం ఏ మాత్రం మార్పు అయితే రాలేదండి, చాలా బాగుంది. నేను ట్రై చేశాక మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోనే నిన్న నేను చూపించాగా ఇంతకుముందు మసాలా దినుసులు అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఇదైతే యాడ్ చేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా, జస్ట్ కలర్ చేంజ్ అవ్వాలంతే. కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఈ కర్రీ చాలా హెల్దీ అంటే చాలా టేస్టీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జనరల్గా మనం ఓన్లీ రాజ్మా లేదా మిల్ మేకర్ ఏదైనా సరే సింగిల్ సింగిల్ కాంబినేషన్లో చేస్తాం, కానీ ఈ రెండు చేస్తే ఎలా ఉంటుందా అని నేను ట్రై చేశానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అది మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేశాను అనమాట. సో ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. సారీ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి ఫస్ట్. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగాక ఇందులోనే టమాటా ప్యూరీ యాడ్ చేయాలి. టమాటా గుజ్జండి. సో ఇది కూడా యాడ్ చేసుకొని ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం అయితే దీన్ని కూడా వేయించుకోవాలి.
పచ్చివాసన పోవాలండి, అంతే. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇది వేగాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా పీసెస్, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి తింటున్నప్పుడు మధ్యలో మనకి క్యాప్సికమ్ ఎలా అయితే తగులుతుంటే టేస్ట్ ఉంటుందో కొన్ని కర్రీస్కి, మసాలా కర్రీస్కి, అలా ఆ విధంగా టమాటా కూడా అండి మరీ గుజ్జవ్వాల్సిన పర్లేదు, ఇవి చిన్న చిన్న పీసెస్గా ఉన్నా బాగుంటుంది తింటున్నప్పుడు. సో ఒక నిమిషం మూత పెట్టేసి టమాటా కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ టమాటా అయితే మగ్గిపోయాయి. సో ఇప్పుడు ఇందులో మనం మసాలా అంటే మసాలాలు ఎక్స్ట్రా మసాలా దినుసులు ముందే వేసాం కదా, ఇప్పుడు మసాలాలు వేస్తున్నాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఎందుకంటే మనం మసాలా దినుసులు వేసాం కదండి, తీసుకుంది కూడా కొంచెం క్వాంటిటీ కాబట్టి ఇంతవరకు అయితే సరిపోతుంది అనమాట మెజర్మెంట్స్. సో ఒకసారి మసాలాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇందులోనే 2 గ్రీన్ చిల్లీ కూడా వేసానండి. సో ఇప్పుడు ఇందులోనే మనం ఏం చేయాలి, ఇప్పుడు నెక్స్ట్ కొంచెం పసుపు, అదేవిధంగా మనం పక్కన మరొక పొయ్యి మీద నేను రాజ్మా ఉడికించుకుంటున్నానండి. ఈ లోపల ఈ మసాలా అంతా రెడీ అయిపోతుందని పక్కన 2 పొయ్యిల మీద చేస్తున్నాను. మన రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులోనే కారం 1.5 టేబుల్ స్పూన్ అయితే నేను కారం వేసానండి. చూసుకోండి, మీ టేస్ట్కి మీ రుచికి సరిపడా ఉప్పు కారాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు రాజ్మా ఉడికిచ్చేటప్పుడు మనం ఆల్రెడీ కొంచెం ఉప్పు యాడ్ చేసాం. సో అది గమనించండి, గమనించుకొని ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉడికించుకున్న రాజ్మాని నీళ్ళతో సహా వేసేసుకోండి. మనం ఉడికించుకోవడానికని కొంచెం వాటర్ పోసాం కదా, అవి కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి రాజ్మా చెక్ చేసుకుందాం. మనం డైరెక్ట్గా వేసేసాం కదా, చెక్ చేయకుండా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో, చాలా బాగా ఉడికిపోయాయండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒక్క నిమిషం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ మసాలా ఫ్లేవర్స్, ఆనియన్ ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా రాజ్మాలోకి వెళ్ళిపోతాయి. అంటే రాజ్మాలోకి ఫ్లేవర్స్ అన్నీ దిగుతాయి. మిల్ మేకర్ కంటే ఫాస్ట్గా అబ్జర్వ్ చేసుకుంటుందండి, అందుకని వాటిని నెక్స్ట్ యాడ్ చేస్తాను. ఇప్పుడు మిల్ మేకర్ యాడ్ చేసుకుందాం ఒక నిమిషం తర్వాతకి. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం మనకి గ్రేవీలాగా కావాలి కదా, కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. మీరు ఇది రోటీస్కి, చపాతీకి వేటికైనా సరే చాలా బాగుంటుందండి. పుల్కాలకైనా వేటికైనా సరే సూపర్గా ఉంటుంది. మీరు ఇదే రైస్కి తినాలనుకోండి, కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఉప్పు కారాలు కొంచెం ఇవన్నీ ఎక్కువ పడతాయి కదా రైస్కి అయితే. సో ఒక నిమిషం మూతపెట్టి ఉడికించుకున్న తర్వాతకి నేను ఈ కర్రీకి కొంచెం డిఫరెంట్గా పెరుగు మీద మీగడ వాడుతున్నానండి. పెరుగు కాదు, అలా అని పాల మీద మీగడ కాదు, నేను పెరుగు మీద ఉన్న మీగడ వేస్తున్నాను. ఒక్కసారి ఎలా ఉంటుందా అని అలా టెస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. సో నేను అదే చూపిస్తున్నాను మీకు. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎంతో హెల్దీ అండ్ టేస్టీ, పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. మరొక కొత్త రెసిపీ.